తెలంగాణ భవన్కి రావడానికి ప్రధాన ఉద్దేశం ఏంది? గాంధీ భవన్ ఉంది, అట్లాగే బీజేపీకి సంబంధించిన ఆఫీస్ కూడా ఉంది కదా, తెలంగాణ భవన్కి ఎందుకు?
సార్ మాకు మాకు ఆప్షన్స్ మేము అన్ని తలుపులు కొడుతున్నామండి.
ఏ రా
ప్రత్యేకంగా తెలంగాణ భవనే కాదు, ప్రజాభవనే కాదు, ఏ భవన ఎవరు మాకు హెల్ప్ చేస్తారని ముందుకొస్తున్నారో వాళ్ళకి మేము ప్రతి డోరు నాక్ చేస్తున్నాం. ఇప్పుడు మీరు కాంగ్రెస్ దగ్గరికి వెళ్ళమంటారా? అక్కడ మాకు న్యాయం జరుగుతుంది అంటారా? మేము పోతాం. ఇక్కడికి వస్తే న్యాయం జరుగుతుంది అంటారా? పోతాం. ఎవరు ఎవరు హెల్ప్ చేస్తారు? ఇప్పుడు ఏ రాజకీయ నాయకులు కానీ, మాకు రోజు తిరిగే కనిపించే కార్పొరేటర్ కానీ, లేదంటే ఎమ్మెల్యేలు కానీ మాకు ఏ హామీ ఇవ్వట్లేదు సార్. ఏం జరుగుతుందో మాకు తెలియదన్న పరిస్థితుల్లోకి మమ్మల్ని తీసుకొచ్చారు.
అంటే ఎలక్షన్ టైంలో ఆరు గ్యారెంటీలు కానీ ప్రజాపాలన కానీ ఇదే కాంగ్రెస్ నాయకులు ఓట్లు అడగనీకి వచ్చారు. ఇప్పుడు వెళ్తే మీకు ఏమన్నా సపోర్ట్ చేస్తలేరా మరి?
సార్ మేము యాక్చువల్లీ ఆరు గ్యారంటీలోకి రామ్ సార్. మేము మిడిల్ క్లాస్ మన గవర్నమెంట్లో కింద స్థాయి వాళ్ళకి ప్రా ఉన్నాయి, ఏమన్నా స్కీమ్స్ ఇస్తారు, మా మేమే ట్యాక్సులు కడతాం. పెద్ద స్థాయి వాళ్ళు ఎలాగో వాళ్ళకి అన్నీ జరుగుతున్నాయి. కానీ మధ్యలో నలిగిపోయేది మా మడి మధ్యతరగతి కుటుంబాలేనండి. మేము పైసా పైసా కూడబెట్టుకుని మా ఈఎంఐలు కట్టుకుంటూ లోన్లు కట్టుకుంటూ ఒక చిన్న ఇల్లు వంద గజాల్లో నూట యాభై గజాల్లో కట్టుకున్నాం. ఆ దానికోసము మీరు వచ్చి మా మీద ఇది చేయడం చాలా తప్పు సార్. మేము చాలా బాధపడుతున్నాము. ఎవరు మాకు హెల్ప్ చేస్తానంటే మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి రెడీ. మా ఇల్లులు మాకు కావాలి సార్. మేము ఎవరిని మోసం చేసి కట్టినవి కాదు ఇది. మేమన్నీ
అంటే తెలంగాణ భవన్లో మీకు సంబంధించిన న్యాయ సహకారాలు వాళ్ళు అందిస్తామన్నారా మరి?
సార్ మేము ఇప్పుడు తెలంగాణ భవన్కి వచ్చాం సార్. ఫస్ట్ స్టెప్గా ఏదో ఒక స్టెప్ అయితే తీసుకోవాలని వచ్చినాము. వచ్చిన తర్వాత హరీష్ రావు గారు కానీ, సబితా ఇంద్రారెడ్డి గారు కానీ, లీగల్ సెల్ లలితారెడ్డి గారు కానీ మాకు హామీ ఇచ్చినారు. ఇది మేము మేము వచ్చి మేము చెక్ చేస్తామన్నారు. చెక్ చేసిన తర్వాత వాళ్ళు మాకు అండగా నిలుస్తానన్నారు. మేము వాళ్ళ మీదనే హోప్స్ పెట్టుకుని ఉంటున్నాం సార్.
అంటే గత పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా పరిపాలించింది కదా, అలాంటి టైంలో మిమ్మల్ని ఇట్లాంటి ఇబ్బందులకి ఏమైనా గురి చేసి ఇల్లు కూడా కొడతాం?
అసలు మాకు ఏమీ తెలియదు సార్. మేము మిడిల్ క్లాస్ వాళ్ళం, ఏమి హాయిగా రాత్రి పడుకునే వాళ్ళం, పిల్లల్ని చూసుకునే వాళ్ళం, మా వర్క్లేవో మేము చేసుకునే వాళ్ళం, మా డబ్బులు మేము కట్టుకునే వాళ్ళం, ఈఎంఐలు కట్టుకునే వాళ్ళం, ట్యాక్సులు కట్టుకునే. ఈ పేపర్ కావాలమ్మా, మీ ఇంటికి ఏ పేపర్ లేదు, అప్లై చేసుకునే వాళ్ళం, తెచ్చుకునే వాళ్ళం. అన్నీ ఉన్నాయి మా దగ్గర, అన్ని ట్యాక్సులు రిసిప్ట్లు అన్నీ మా దగ్గర ఉన్నాయి. మేము అన్ని పేపర్లకి డబ్బులు కట్టి తెచ్చుకున్నాం. ఏది కావాలంటే గవర్నమెంట్ ఇది కావాలంటే ఇప్పుడు ఎల్ఆర్ఎస్ పెట్టారు ట్వంటీ ట్వంటీలో కట్టినాం. లేదు కొన్ని కొన్ని వాటికి ఇంకా లే అవ్వలేదంటే కట్టినాం. వచ్చి వెరిఫై చేసుకుని ఇస్తారనే భావనలో ఉన్నాం కానీ ఇల్లే తీసేస్తారన్న భావనలో లేం సార్.
అంటే మూసీ సుందరీకరణ కేవలం జనాల కోసమే, హైదరాబాద్ నగర అభివృద్ధి కోసమే అంటున్నారు. మరి ఇట్లాంటి ఇల్లులు పోతున్నాయి కదా, ఇట్లాంటి పేదలు కానీ మధ్యతరగతి కుటుంబాల ఇల్లులు మొత్తం కూలగొడుతున్నారు, ఎట్లా చూడొచ్చు అంటారు ఒక బాధితురాలుగా?
సార్ ఇది బ్యూటిఫికేషన్. ఎవరైనా కింద నుంచి పై స్థాయికి వెళ్ళాలనుకుంటారు. ఎంత చిన్న రిక్షా తొక్కేవాడన్నా నెక్స్ట్ ఆటో కొనుక్కోవాలనుకుంటాడు. అలాగే మేము చిన్న చిన్న ఉద్యోగాలు మా నాన్నగారు వాళ్ళందరూ చేసి మమ్మల్ని ఈ స్థాయిలో నిలబెడితే మా పిల్లల్ని ఇంకా ఎత్తుకు ఎదగాలనుకుంటాం. కానీ మా ఇల్లులు కూలగొట్టేసి డబుల్ బెడ్రూమ్లోకి వెళ్ళి కింద నుంచి ఎవడు స్టార్ట్ చేయడు.
అక్కడి నుంచి పైకి ఎదగాలి. ఏ ఇప్పుడు ప్రజలతోనే ప్రభుత్వం కానీ ప్రభుత్వంతో ప్రజలు కాదు, అంటే మేము వాళ్ళు కలిసి పనిచేయాలి. ప్రజలు బాగుంటేనే ప్రభుత్వాలు బాగుంటాయి, ఈ డెవలప్మెంట్ జరుగుతుంది. ఇప్పుడు ప్రజలే పోతున్నప్పుడు డెవలప్మెంట్ చేసి ఎవరికి చూపించుకుంటారు సార్? ఎవరికి చూపించుకుంటారు? విదేశాలకా? విదేశాలు చూసుకుంటారు కరెక్టే. అయితే ఇక్కడ ఇల్లులు కూలగొట్టేస్తున్నారని తెలిస్తే ఇక్కడ ఏదైనా చిన్న కంపెనీలు వచ్చి పెట్టుకుంటాయి సార్, పోతుంది. రేపొద్దున ఈరోజు ఫిఫ్టీ అన్నాడు, రేపు హండ్రెడ్ అంటారు, తీసేస్తారనే భావంతో అసలు ఎవరైనా ఇక్కడికి వస్తారా? నేనైతే పెట్టను సార్. ఏదైనా ఇప్పుడు నేను ఎక్కడో ఉన్నాను అనుకోండి, ఇలాంటి స్టేట్లో ఇంత ప్రజలు పాడైపోతున్న స్టేట్లో, బాధపడుతున్న స్టేట్లో ఎవరు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకోరు. ఇది ఇది డెవలప్మెంట్ కాదు సార్. ప్రక్షాళన చేయండి, సుందరీకరణ గురించి తర్వాత ఆలోచిద్దాం. దానికి ప్రత్యామ్నాయాలు ఏవో ఉంటాయి, ఇంజనీర్స్ ఉన్నారు, చాలా మంచి చిన్న స్థ చిన్న స్థలంలోనే మంచి మంచి డెవలప్మెంట్స్ చేస్తున్నారే. అంత స్థలం ఉన్నది, ఇళ్ళల్ని కూలగొట్టి చేయాలన్న అదైతే మానుకోండి సార్ ప్లీజ్. మేము దయచేసి మీకు చెప్తున్నాము, ఇలాంటి బాధలు మాకు పెట్టకండి. మేము మీకు తోడుగా ఉంటాము, ప్రభుత్వానికి కానీ దేనికైనా మేము సహకరిస్తాము. ఏ డాక్యుమెంట్స్ తీసుకోమంటే మేము దానికి అప్లై చేసి తీసుకుంటాం. మీ ఇల్లులు మాకు ఉంచండి సార్.
అంటే ముఖ్యమంత్రిని ఏ ఇబ్బంది ఉన్నా కూడా ప్రజలు నేరుగా నన్ను వచ్చి నన్ను కలవచ్చు అన్నారు. అంటే అట్లాంటి పరిస్థితులు ఏమన్నా ఉన్నాయి?
మేము వెళ్ళలేకపోయాం సార్.
ముఖ్యమంత్రిని కలిసి
మేము ట్రై చేస్తాం చాలా ఎవరినైనా కలుద్దామని. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న హై టెన్షన్ వాతావరణంలో ఎవరిని ఎవరూ కలవడానికి ఇష్టపడట్లేదు, మాకు దొరకట్లేదు కూడా సార్ కాంటాక్ట్స్. ఏదో మేము యూట్యూబ్లో వాటిల్లో కూడా స్ట్రీమ్ మీడియా కూడా ఎవరు పబ్లిష్ చేయట్లేదు సార్. ఇలా విక్టిమ్స్ బాధల్ని ఎమ్మెల్యేలు కానీ ఉన్నారు మాకు అని ఎవరు హామీ ఇవ్వట్లే. ఏ ఎమ్మెల్యేని మేము ఎక్కడా చూడట్లే. ఈ బాధితుల దగ్గర ఎవరో ఒకళ్ళిద్దరు కనిపిస్తున్నారు. సో మేము ఏం చేయాలి సార్, మాకు దొరకట్లేదు. అందుకని కేటీఆర్ గారు ఏదైనా బాధ ఉంటే తెలంగాణ భవన్కి రమ్మన్నారు కాబట్టి ఫస్ట్ స్టెప్గా ఇక్కడికి వచ్చాం
అంటే హరీష్ రావు గారు ఎలాంటి ఇచ్చారు మీకు భరోసా ఇచ్చారు?
సార్. మేము రేపు వస్తామన్నారు సార్, మావన్నీ చూస్తానన్నారు. ఇది ఇక్కడితో ఆపితే మంచిదని అందరికీ చెప్పినారు. అందరు ఆల్ పార్టీ మీటింగ్ పెట్టాలని కోరుకున్నారు. అందరూ అందరూ ఇప్పుడు ఒక ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు అందరినీ కలిపి మార్పు మార్పు చేయాలని కదా, అందరినీ కలిపి సజెషన్స్ తీసుకోవాలని అన్నారు. అందరూ కలిసి సజెషన్ తీసుకుని ప్రజల్ని బాగుపడేలాగా, ప్రజలకి ఏ ఇబ్బంది కలగకుండా ఉండేటట్టు ఈ అన్ని ప్రభుత్వాలు కలిసి పనిచేయాలని నేను కోరుకుంటున్నాను సార్.
ఓకే అమ్మ, మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు అసలు? మూసు సుందరీకరణ మీద మీ అభిప్రాయం ఏంటి?
నుంచండి. హైదర్ షా కోట నుంచి వచ్చినామండి మేము.
ఎన్ని రోజుల నుంచి అంటే ఇట్లా ఇబ్బందులు పడుడు లేకపోతే టెన్షన్ పడుడు?
మాకు త్రీ ఫోర్ మంత్స్ నుంచి అయిందండి. ఇదే మంత్స్ నుంచి ఇదే.
త్రీ ఫోర్ మంత్స్ నుంచి.
మేము యాక్చువల్గా టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చినామండి ఈ హైదర్ షా కోటలో. మామూలుగా నూట యాభై గజాల ప్లేస్, అది పర్మిషన్ ఉంది, ఆ లేఅవుట్కి పర్మిషన్ ఉంది. దాని నుంచి బ్యాంక్ లీగల్గా ప్రొసీజర్ జరిగింది, బ్యాంక్ లోన్ అప్లై చేసాం, లోన్ కూడా శాంక్షన్ అయిపోయింది. అన్ని ప్రాపర్టీ ట్యాక్స్లు కట్టాము, ఎలక్ట్రిసిటీ ట్యాక్స్ మీటర్ అన్నీ కట్టాము, వాటర్ బిల్లు కట్టాము, అన్నీ అయిపోయింది. ఆ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి మేము పర్ మంత్ ఎవ్రీ మంత్ మేము ఈఎంఐలు పే చేస్తున్నాం. ఇప్పటికిప్పుడు వచ్చి మీ ప్రాపర్టీ ఇల్లీగల్గా ఉంది, బఫర్ జోన్లో ఉంది, మీరు వెళ్ళిపోండి, మా మీకు మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తామంటే డబుల్ బెడ్రూమ్లో ఉండాలి అనుకున్న వాళ్ళు మేము అసలు ఎందుకు ఇండిపెండెంట్ హౌస్ కొనుక్కుంటాం? అది కూడా మేము లోన్లు పెట్టి ఎందుకు కొనుక్కుంటామండి? మాకు ఇప్పుడు డెబ్బై లక్షల లోన్ ఉంది.
ప్రతి నెల ప్రతి నెల డెబ్బై వేలు ఈఎంఐ పే చేస్తారు మా హస్బెండ్. రేపు ఇల్లు తీసేస్తారు. ఇల్లు తీసేసిన తర్వాత కూడా బ్యాంకర్లు ఏమంటున్నారు, మాకు దానికి ఎలాంటి సంబంధం లేదు, మీరు ఈఎంఐ పే చేయాల్సిందే అంటున్నారు. ఇల్లు కోల్పోయి ఒక ఇంట్లో రెంట్కుండి మేము నెల నెల ఈఎంఐలు ఎట్లా పే చేస్తాం చెప్పండి? మా పిల్లలు ఇక్కడ స్కూల్లో చదువుతున్నారు, ఎక్కడికి పోతాం? మీరు డెవలప్మెంట్ చేసుకోండి, కానీ మా జీవితాన్ని నాశనం చేసి మాత్రం డెవలప్మెంట్ చెయ్యకండి. ఉన్న ల్యాండ్లోనే బ్యూటిఫికేషన్ అంటున్నారు కాబట్టి ఆ క్లీన్ ప్రొ ఆ ప్రొసీజర్ని క్లీన్ చేసుకోండి, మూసీ రివర్ని క్లీన్ చేసుకోండి, దాంట్లోనే డెవలప్మెంట్ చేయండి. అంతేగాని ఉన్న ఇళ్ళను కూల్చి మీరు చేసే డెవలప్మెంట్ మాకొద్దు, మాకొద్దు.
అంటే ఇబ్బంది పడుతున్నా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేను పదేళ్ళు ము-
అసలు మాకు కాంటాక్టే దొరకట్లేదు కండి, ఎలా అప్రోచ్ అవ్వాలో తెలియదు. మా కార్పొరేటర్ దగ్గరికి వెళ్ళాము, ఎమ్మెల్యే దగ్గరికి వెళితే మాకే ఏం తెలియదండి, మేమే టైం
అంటే కంచెలు బద్దలు కొట్టినాం, స్వేచ్ఛాయుత తెలంగాణ ఇస్తామన్నారు కదా, మరి వాస్తవంగా ముఖ్యమంత్రిని కలిసే అవకాశం మీకు కలవలేదా?
కలవలేదండి, మా కాంటాక్ట్స్ దొరకలేదు. మేము సామాన్యులం అండి, మాకంత ముఖ్యమంత్రిని కలిసేంత కాంటాక్ట్ దొరకలేదు. రీసెంట్గా కేటీఆర్ గారు న్యూస్లో మీకు ఇలాంటి హైడ్రా న్యూస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే మా దగ్గరికి రండి, మేము మీకు లీగల్గా హెల్ప్ చేస్తామని చెప్తే మేము అందరం కలిసి ఇక్కడికి వచ్చినాం. ఇవాళ హరీష్ రావు గారు మేము మీకు లీగల్గా సపోర్ట్ చేస్తామని చెప్పారు, రేపు వస్తామని చెప్పారు.